అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లందరికీ ఒక పిడుగు లాంటి వార్త అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రభుత్వ పెన్షనర్ల భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఒక సంచలనాత్మక వివాదాస్పద నిర్ణయం అయితే తీసుకుందండి. తాజాగా పార్లమెంట్లో ఆమోదం పొందిన ఆర్థిక చట్టం 2025 పదవీ విరమణ పొందిన ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ నిర్మాణంలో పెను మార్పులకైతే తెరలేపింది. ఈ కొత్త చట్టం ప్రకారం పెన్షనర్లు ఇకపై భవిష్యత్తులో వచ్చే కరువు భత్యం, డిఏ పెంపుదలకు కానీ, రాబోయే 8వ వేతన సంఘం పే కమిషన్ సిఫార్సుల ప్రయోజనాలకు కానీ అర్హులు కారండి. ఈ వార్త పెన్షన్ల వర్గాల్లో తీవ్ర ఆందోళన అయితే ఆగ్రహాన్ని కూడా రేకెత్తిస్తోంది. ఇక ముఖ్యంగా లోక్మత్ నివేదిక ప్రకారం ఈ నూతన చట్టంలోని నిబంధనలు పెన్షనర్ల ఆర్థిక భద్రతకు తీవ్రంగా దెబ్బతీసేవిగా అయితే ఉన్నాయండి. ముందుగా పెరుగుతున్న ద్రవ్యోల్బణం నుండి ఉపశమనం కలిగించే కరువు భత్యం, డిఏ పెంపుదల ఇకపై పెన్షనర్లకైతే వర్తించదు. రెండవది వచ్చేసి రాబోయే 8వ వేతన సంఘంతో సహా భవిష్యత్ వేతన సంఘాల సిఫార్సులు, వేతన సవరణలు ఇక పెన్షన్లకు వర్తింపజేయబడవండి. మూడవది, పెన్షన్ లేదా భత్యాల్లో ఏవైనా మార్పులు చేయాలా వద్దా అనేది పూర్తిగా ప్రభుత్వం అభిష్టానుసారంగా నిర్ణయించబడుతుంది. ఒకవేళ ప్రభుత్వం ఏదైనా పెంపుదలకు అంగీకరించినా అది నిర్ణయం తీసుకున్న తుది నుండి కూడా, అంటే తేదీ నుండి కూడా మాత్రమే అమలవుతుందండి. మొత్తం గవర్నమెంట్ ఏ విధంగా అయితే చెప్తే ఆ విధంగానే. ఇక గడిచిన కాలానికి ఎలాంటి బకాయిలు చెల్లించబడవండి, అరియర్స్ లాంటివి ఏవి కూడా ఉండవు. ఇక ఈ నిబంధనలను పెన్షన్లు న్యాయస్థానాల్లో చట్టబద్ధంగా సవాల్ చేసే హక్కును కూడా ఈ చట్టం హరించి వేస్తున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఈ కొత్త చట్టం దశాబ్దాల క్రితం పెన్షన్ల హక్కులను కాపాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన చారిత్రాత్మక తీర్పును నిర్వీర్యం చేస్తుందని న్యాయ నిపుణులు, అటు ఉద్యోగ సంఘాలు ఆరోపిస్తున్నారు. 1982 సుప్రీంకోర్టు కనుక గమనించినట్లయితే ఇచ్చిన తీర్పు జస్టిస్ వైవి చంద్రచూడ్ నేతృత్వంలోని 5గురు న్యాయమూర్తులు ధర్మాసనం పెన్షనర్లు అందరూ ఒకే వర్గం అని, వారి పదవీ విరమణ తేదీతో సంబంధం లేకుండా అందరినీ సమానంగా చూడాలని తీర్పు అయితే ఇచ్చింది. చివరిగా పొందిన వేతనంలో 50% పెన్షన్గా నిర్ధారించి ఈ తీర్పు వెలువడిన సెప్టెంబర్ 17ను నేటికి పెన్షనర్ల దినోత్సవంగా అయితే జరుపుకుంటూ ఉంటారండి. అయితే ఆర్థిక చట్టం 2025 ఈ చారిత్రాత్మక తీర్పు స్ఫూర్తిని, దాని ద్వారా లభించిన రక్షణలను పూర్తిగా కాలరాస్తుందని, పెన్షనర్ల మధ్య వివక్షతకు దారితీస్తుందని విమర్శలు అయితే వెల్లువెత్తుతూ ఉన్నాయి.
ఈ నిర్ణయం పెన్షనర్లపై తీవ్ర ప్రతికూల ప్రభావం చూపుతుందని, పెరుగుతున్నటువంటి ధరలు, వైద్య ఖర్చులతో సతమతమయ్యే వృద్ధాప్యంలో ఈ యొక్క డిఏ పెంపుదల లేకపోవడం వారి జీవన ప్రమాణాలను దారుణంగా అయితే దెబ్బతీస్తుందండి. వేతన సంఘాల ప్రయోజనాలు అందకపోవడం వల్ల ప్రస్తుతం సర్వీసులో ఉన్న ఉద్యోగులకు రిటైర్ అయిన వారికి మధ్య ఆర్థిక వ్యత్యాసం భారీగా అయితే పెరిగిపోతుందండి. ఇది రాజ్యాంగం ప్రసాదించిన సమానత్వ హక్కును విఘాతం కలిగించేయడమేనని చెప్పి పలువురు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇక ఉద్యోగులు ఖచ్చితంగా పెన్షనర్లు అందరూ కూడా మేల్కోవాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. ఇది మనందరికీ కూడా ఉనికికి సంబంధించిన పోరాటం అని చెప్పి ఉద్యమాభివందనాలతో C Ramaraju revised regular MEO mobile number కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగిందండి. 9441967100. ఆయన అయితే మిత్రులారా నమస్కారం. పైన చదివిన వార్త కేవలం అక్షరాల సమూహం కాదు, మన భవిష్యత్తుపై ప్రభుత్వం వేస్తున్న గొడ్డలి వేటు. ఈరోజు సర్వీస్లో ఉన్న ప్రతి ఉద్యోగి రేపటి పెన్షనరేనన్న సత్యాన్ని విస్మరించకూడదు. పదవీ విరమణ తర్వాత ప్రశాంత జీవితం గడపడం, ద్రవ్యోల్బణానికి అనుగుణంగా ప్రయోజనాలు పొందటం మన చట్టబద్ధమైన నైతికమైన హక్కు. కానీ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ ఆర్థిక చట్టం 2025 ఈ హక్కును నిర్విఘ్నం కాలరాస్తుంది. ఇక ఖచ్చితంగా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. పెరుగుతున్న నిత్యావసరాల ధరలకు, ఆకాశాన్ని అంటుతున్న వైద్య ఖర్చులకు మన పెన్షన్ ఎలా సరిపోతుంది? ఇక డిఏ పెంపుదల లేకపోతే మన కొనుగోలు శక్తి ప్రతి ఏటా ఎలా హరించుకుపోతుంది? ఈరోజు పెన్షనర్లకు జరిగిన అన్యాయం రేపు మనకు జరగదని గ్యారెంటీ ఏమిటి? ఇది కేవలం పెన్షన్ల సమస్య అస్సలు కాదు, మన అందరి ఉమ్మడి సమస్య. మన హక్కులను కాపాడుకోవడానికి ప్రభుత్వం నిరంకుశ విధానాలను ఎదిరించడానికి ఇది సరైన సమయం. వ్యక్తిగత విభేదాలను పక్కన పెట్టి సంఘాలుగా, ఉద్యోగులుగా, పెన్షనర్లుగా ఏకతాటిపైకి రావాల్సిన చారిత్రాత్మక అవసరం ఇప్పుడు వచ్చింది. ఇక ముఖ్యంగా అన్ని ఉద్యోగ పెన్షన్ల సంఘాలు కలిసి ఉమ్మడి కార్యాచరణను రూపొందించాలి. ఈ చట్టం వల్ల కలిగే నష్టాలపై ప్రతి ఉద్యోగి, పెన్షనర్కి అవగాహన కల్పించాలి. శాంతియుత పద్ధతులతో చట్ట పరిధిలో మన నిరసనను, వ్యతిరేకతను ప్రభుత్వానికి బలంగా వినిపించాలి. కళ్ళు తెరుద్దాం, గొంతు కలుపుదాం, మన హక్కుల కోసం, మన భవిష్యత్తు కోసం ఐక్యంగా పోరాటం చేద్దాం. దయచేసి ఈ సందేశాన్ని మీకు తెలిసిన ప్రతి ఉద్యోగికి, పెన్షనర్కి షేర్ చేసి ఈ ఉద్యమంలో భాగస్వామ్యం చేయండి అని చెప్పి విధంగా ఆయన రాయటం అయితే జరిగిందండి. ఖచ్చితంగా ఇది అందరూ కూడా పెన్షనర్లకు సంబంధించి, ఇటు ఉద్యోగులకు సంబంధించి అందరికీ కూడా ఒక పిడుగు లాంటి వార్తనే చెప్పాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.